ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. ప్రపంచ పారిశ్రామిక రంగ మార్పులను తెలుసుకునేందుకు దావోస్ వేదిక ఉపయోగకరమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. నైపుణ్య అభివృద్ది, క్రీడలకు తెలంగాణ ప్రభుత్వం ప్రాధాన్యమిస్తుందని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో అత్యంత పారదర్శకంగా నూతన పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. రైతు సేవా కేంద్రాల ద్వారా సమగ్ర సస్యరక్షణపై శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కె. అచ్చెన్నాయుడు వెల్లడించారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని పరాక్రమ్ దివస్గా ఈరోజు జరుపుకుంటున్నాం. వార్తల వివరాలు. ప్రపంచ పారిశ్రామిక రంగంలో వస్తున్న మార్పులు, పారిశ్రామికవేత్తల ఆలోచనలు తెలుసుకునేందుకు దావోస్ వేదిక ఉపయోగకరమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ముఖ్యమంత్రితో టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్ నిన్న మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి స్పందిస్తూ 3 రోజుల పాటు నిర్వహించిన వేర్వేరు సమావేశాల ద్వారా గ్రీన్ ఎనర్జీ, సాంకేతికత, కృత్రిమ మేధ ఏఐ, వ్యవసాయం, పర్యాటకం వంటి రంగాల్లో రాష్ట్రం సాధిస్తున్న అభివృద్ధిని వివరించారు. 4 రోజుల దావోస్ పర్యటన ముగించుకుని నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి భారత్ బయలుదేరారు. ఈ ఉదయం హైదరాబాద్కు చేరుకుంటారు. అనంతరం అమరావతి రాష్ట్ర సచివాలయం చేరుకుని అక్కడ నిర్వహించే రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశంలో పాల్గొంటారని అధికారులు తెలిపారు. నైపుణ్య అభివృద్ది, క్రీడలకు తెలంగాణ ప్రభుత్వం ప్రాధాన్యమిస్తుందని ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. దావోసు ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో నిర్వహించిన తెలంగాణ పెవిలియన్లో ముఖ్యమంత్రితో ఆర్థిక వేదిక మేనేజింగ్ డైరెక్టర్ జెరెమీ జెర్గెన్స్తో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణ రైజింగ్ 2047 విజన్ లక్ష్యాలపై చర్చించారు. దావోసు సదస్సులో జరిగే చర్చలు, తీసుకున్న నిర్ణయాల పురోగతిని సమీక్షించుకునేందుకు ప్రతి ఏడాది జూలైలో హైదరాబాద్లో ఫాలో అప్ సమావేశం నిర్వహించాలని కోరారు. హైదరాబాద్లో ప్రతిభావంతమైన మానవ వనరులున్నాయన్నారు. అత్యాధునిక సాంకేతిక కేంద్రాలు, యంగ్ ఇండియా నైపుణ్య విశ్వవిద్యాలయం, యంగ్ ఇండియా క్రీడా విశ్వవిద్యాలయం ద్వారా నైపుణ్యాభివృద్ది కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం చేపడుతోందని ముఖ్యమంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్లో అత్యంత పారదర్శకంగా నూతన పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ ఆధునిక సాంకేతికతతో భూముల సర్వే నిర్వహిస్తున్నామని చెప్పారు. పాసు పుస్తకంలో పొందుపరిచిన క్యూఆర్ కోడ్ ద్వారా భూముల వివరాలను సులభంగా తెలుసుకోవచ్చని మంత్రి పేర్కొంటూ.
పగడ్బందీగా రాజముద్రతో వారి భూమి వారి హక్కులాగా, అంటే మీ భూమి మీ హక్కు అని చెప్పి మేము వారికి అన్ని విధాలా ఇస్తూ ప్రతి ఒక్కటి ఆధార్ నంబర్, టెలిఫోన్ నంబర్, అన్ని ఎక్స్టెంట్స్ ఉంటే అన్ని ఎక్స్టెంట్స్ వాళ్ళకి దీంట్లో వచ్చే విధంగా, అలాగే ఈ QR code కొడితే వారికి దారి కూడా చూపించి వారికి ఎలా ఏ దారిలో పోతే వస్తుంది, వాళ్ళ నేబర్హుడ్ ఎవరు అని చెప్పే విధంగా ఒక ఎక్సర్సైజ్ చేసి అందరికీ గ్రామ సభలు పెట్టి మేము చేసాం. ఈ 6688 గ్రామాల్లో ఈ ప్రక్రియ పూర్తి చేస్తున్నాం. దాంట్లో 4200 చిల్లర గ్రామాల్లో మనం ఇచ్చాం.
ఆంధ్రప్రదేశ్లోని Vijayawada లో ఏకాత్మ మానవ దర్శన్ పునఃస్మరణ సదస్సు ఈ రోజు నుంచి జరగనుంది. ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించనున్న ఈ కార్యక్రమ ప్రారంభోత్సవంలో కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి, బీజేపీ జాతీయ సంఘటన ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్, పార్టీ సీనియర్ నాయకులు రామ్ మాధవ్ పాల్గొంటారని బీజేపీ పార్టీ వర్గాలు తెలిపాయి. 1965లో జరిగిన జనసంఘ్ మహాసభలలో పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఏకాత్మ మానవ దర్శనాన్ని పార్టీ అధికారిక మార్గదర్శక సిద్ధాంతంగా Vijayawada లోనే ప్రకటించారు. ఈ సందర్భానికి 60 ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో ఈ పునఃస్మరణ కార్యక్రమాన్ని బీజేపీ నిర్వహిస్తోంది. ఎడ్ల బల ప్రదర్శన వంటి సంప్రదాయ క్రీడలను ప్రోత్సహించాల్సిన అవసరముందని ఆంధ్రప్రదేశ్ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో నిర్వహిస్తున్న జాతీయ ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమంలో మంత్రి నిన్న సాయంత్రం పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేస్తోందని తెలియజేస్తూ,
చిలకలూరుపేట నియోజకవర్గంలో ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా అభినందనీయం. మనది వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. ఎక్కువగా వ్యవసాయం పండించే రైతాంగం ఎడ్లు గాని వ్యవసాయ పరికరాలు కానీ ఎప్పటికప్పుడు మరి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. ఒంగోలు జాతి కూడా చాలా ప్రపంచ ప్రసిద్ధి చెందిన జాతి. ఆ ఒంగోలు జాతిని కూడా ఇవాళ మనం ప్రోత్సహించుకోవడం అనేది అభినందనీయం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో రైతు సేవా కేంద్రాల ద్వారా నాణ్యమైన విత్తనాలు, నారుమడి పెంపకం, సమగ్ర సస్యరక్షణపై గ్రామస్థాయిలో శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు ఒక ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వం తీసుకున్న విధానపరమైన నిర్ణయాల ద్వారా మిరపతో పాటు అన్ని పంటలకు కూడా మెరుగైన మద్దతు ధరలు లభిస్తున్నాయని పేర్కొన్నారు. ఆయిల్ పామ్ సాగు విస్తీర్ణం, ఉత్పాదకతలో దేశంలోనే రాష్ట్రం అగ్రస్థానంలో ఉందని చెప్పారు. ఉద్యానవన పంటలను మరింత ప్రోత్సహించేందుకు బిందు సేద్యానికి పూర్తిస్థాయిలో సహకారం అందిస్తున్నామని తెలిపారు. వసంత పంచమి పర్వదినాన్ని ప్రజలు ఈరోజు భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు. చదువుల తల్లి సరస్వతీదేవి మాఘశుద్ధ పంచమి రోజున జన్మించినట్టు పురాణాలు పేర్కొంటున్నాయి. వసంత పంచమిని శ్రీపంచమి, మదన పంచమి అని కూడా పిలుస్తారు.
చిన్నారులకు చదువు ప్రారంభించడానికి ఈరోజు శుభప్రదమైనదిగా పరిగణిస్తారు. వసంత పంచమి సందర్భంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని దేవాలయాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆంధ్రప్రదేశ్లోని Vijayawada ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గమ్మ వారి ఆలయంలో సామూహిక అక్షరాభ్యాసాలకు ఏర్పాట్లు చేశారు. అలాగే తెలంగాణ రాష్ట్రం బాసర శ్రీ జ్ఞాన సరస్వతీదేవి ఆలయంలో అక్షరాభ్యాసాల కోసం ప్రత్యేక మండపాలను ఏర్పాటు చేశారు. స్వాతంత్ర్యోద్యమ కాలంలో చలో ఢిల్లీ, జై హింద్ నినాదాలతో యువతను దేశభక్తి పట్ల ప్రేరేపించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని పరాక్రమ్ దివస్గా ఈరోజు జరుపుకుంటున్నాం. ఒడిశాలోని కటక్లో 1897 జనవరి 23వ తేదీన జన్మించిన ఆయన ఇంగ్లాండ్లో ఉన్నత విద్యను అభ్యసించి ఇండియన్ సివిల్ సర్వీసెస్కు ఎంపికైనప్పటికీ దేశం కోసం దానిని త్యజించారు. స్వదేశానికి తిరిగి వచ్చిన ఆయన మహాత్మాగాంధీ నాయకత్వంలో స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొన్నారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ని ఉద్దేశించి దేశ స్వాతంత్ర్యం కోసం తన తపనను వ్యక్తం చేసిన సందర్భాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
I am overjoyed to see that you have already realized that the responsibility of winning freedom does not rest merely on the shoulders of our countrymen at home. It is but natural that they should bear the brunt of the burden, and they have been doing so already. But at the same time, every Indian, no matter where he may be living at the present time, has a duty towards his country, and he must contribute his due share towards the final victory.
తెలంగాణకు అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ను కేటాయిస్తూ రైల్వే శాఖ నిర్ణయం తీసుకుంది. చర్లపల్లి జంక్షన్ నుంచి తిరువనంతపురం మధ్య సూపర్ ఫాస్ట్ రైలును కేటాయించింది. కేరళలోని తిరువనంతపురం నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రైలును ఈరోజు ప్రారంభించనున్నారు. అమృత్ భారత్ రైలు తెలంగాణలో నల్గొండ, మిర్యాలగూడ, ఆంధ్రప్రదేశ్లోని సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, బాపట్ల, ఒంగోలు, నెల్లూరు, రేణిగుంట స్టేషన్లలో ఆగనుంది. ఈ రైలు తిరువనంతపురంలో ఉదయం 10:45 బయలుదేరి చర్లపల్లికి మరుసటి రోజు సాయంత్రం 4:30 చేరుకుంటుంది. తెలంగాణకు మరో అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ను కేటాయించడం పట్ల ప్రధానమంత్రికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. వాతావరణం. ఉత్తరాది నుంచి చలుగాలులు మధ్య భారతం మీదుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వరకు విస్తరించాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఎండల తీవ్రత స్వల్పంగా పెరిగినా రాత్రి మాత్రం చలి వాతావరణం కొనసాగుతోందని, ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రత మరింత అధికంగా ఉందని పేర్కొంది. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేటలో 5.7 డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదవగా, తెలంగాణలోని సంగారెడ్డిలో 5.7 డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది.
ఆంధ్రప్రదేశ్లో 2,526 కోట్ల రూపాయలతో రహదారులు అభివృద్ది పనులు చేపట్టామని రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో రహదారి పనుల పురోగతిపై అధికారులతో అమరావతి నుంచి దృశ్య మాధ్యమ విధానంలో మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రపంచ పారిశ్రామిక రంగ మార్పులను తెలుసుకునేందుకు దావోస్ వేదిక ఉపయోగకరమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. నైపుణ్యాభివృద్ది, క్రీడలకు తెలంగాణ ప్రభుత్వం ప్రాధాన్యమిస్తుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో అత్యంత పారదర్శకంగా నూతన పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. రైతు సేవా కేంద్రాల ద్వారా సమగ్ర సస్యరక్షణపై శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు వెల్లడించారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని పరాక్రమ్ దివస్గా ఈరోజు జరుపుకుంటున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.